Welcome to Shorthand Hub channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏపీ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే 2025 ఉందో దానికి సంబంధించినటువంటి రెండు ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మనము మన ఛానల్ ద్వారా కూడా టైపిస్టు, టైప్ రిలేటెడ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్, అలాగే షార్ట్ హ్యాండు, అలాగే లా గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేది అందించడం అనేది జరుగుతూ ఉంది. సో కావాల్సినటువంటి అభ్యర్థులు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి TELEGRAM GROUP లింక్స్లో జాయిన్ అయ్యి ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు పొందేటువంటి అవకాశం ఉంది. మనం రెండు అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదా. ఫస్ట్ అప్డేట్ వచ్చేసరికి ఏదైతే కాపీయిస్ట్ అలాగే టైపిస్ట్కి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్లకు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో దానికి సంబంధించినటువంటి ఆప్షన్ అనేది ఇవ్వటం జరిగింది. అక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా మనకి క్లియర్గా ఇవ్వటం అనేది జరిగింది. సో వీటికి సంబంధించి నేను మరలా కూడా వీడియో అనేది ఒక వీడియో ద్వారా కూడా పూర్తి డీటెయిల్స్ అనేది అందిస్తాను. సో ఏదైతే రెండో విషయం ఉందో, ఎవరైతే ఈ ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో మెరిట్ లిస్ట్లో ఉండి గతంలో డాక్యుమెంట్ వెరిఫికేషన్స్కి ఏదైనా కారణం చేత అటెండ్ కాలేనటువంటి వారికి మరొక అవకాశం అనేది హైకోర్టు అనేది ఇచ్చింది. సో ఈ రోజు నుంచి అనగా 6/2/2026 నుంచి మీకు 16 లేదా 17/2 వరకు కూడా ఈ అవకాశాన్ని ఇవ్వటం అనేది జరిగింది. సో అభ్యర్థులందరూ కూడా ఎవరైతే మీరు ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వివిధ కారణాల వల్ల వెళ్ళలేని వారు ఉంటారో వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేయటం అనేది. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో వర్తి అనిపిస్తే మీకు ఒక లైక్ చేయండి. Thank you.